రైల్వే స్టేషన్ టాక్సీ యూనియన్ ఆధ్వర్యంలో జేబీ శ్రీనివాసులు జన్మదిన సందర్భంగా పెద్ద ఎత్తున యూనియన్ నాయకులు పాల్గొని సుమారు 1000 మందికి అన్నదానం చేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా అన్న జేబీ శ్రీనివాస్ గారు జన్మదిన సందర్భంగా దాదాపు 1000 మందికి railway station main gate RS1 తరపు నుంచి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ప్రతి సంవత్సరం ఇదేలాగా మేము అన్న పుట్టినరోజు అంటే చాలా ఘనంగా చేస్తూ ఉంటాం. మోటార్ కార్మికులందరికీ ఏ సమస్య వచ్చినా అండగా ఉండే మా అన్న జేబీ శ్రీనివాస్ గారికి ఇంకా మరెన్నో ఇలాంటి జన్మదినాలు గొప్పగా చేయాలని కోరుకుంటూ RS1 main gate railway station motor కార్మికులందరి తరపున మేము ఈరోజు ఈ పెద్ద కార్యక్రమం చేయాల్సి వచ్చింది. ఇట్లాంటి పుట్టినరోజులు ఇంకా మా అన్న ఇంకా చాలా జరుపుకోవాలని కోరుకుంటూ నమస్కారం.
అన్న జేబీ అన్న పుట్టినరోజు కాబట్టి అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేసినాము. మోటార్ ఫీల్డ్లో ప్రతి ఒక్కరికి సమస్య ఉన్నా అన్న ముందు ఉంటాడు, మాకు అండగా ఉంటాడు కాబట్టి జై జేబీ అన్న, జై జేబీ.